చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన సక్సెస్ అవడం చూసి ఓర్వలేక మతి భ్రమించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారని లిడ్క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు వ్యాఖ్యానించారు. అరండల్పేట జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఎలాంటి మొక్కలు నాటుతున్నారో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. పద్నాలుగు నెలల పరిపాలనలో తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చారని చెప్పారు. నూట అరవై ఏడు సంస్థలు రాష్ట్ర నలుమూలలో ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం కక్ష సాధింపు చర్య అని జగన్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు.
ప్రబుద్ధుడివి నీవు. అదే దావోసు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో మీలో ఎవడన్నా ఉంటే మీ వాళ్ళని రమ్మనండి, చర్చకి నేను సిద్ధం. ఇదే సింగపూర్ వాళ్ళు ఏదైతే అమరావతి ఉందో అమరావతి మాస్టర్ ప్లాన్ ఫ్రీగా ఇస్తాము, ప్రపంచంలోనే గొప్ప రాజధానికి ఉండాల్సినటువంటి మాస్టర్ ప్లాన్ ఇస్తామని అంటే వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేసి ప్రపంచంలోనే అవినీతి లేని దేశంగా ఉన్నది రెండో దేశంగానో మూడో దేశంగానో సింగపూర్ ఉంది, వాళ్ళని పంపించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక యువకుడులాగా నిలబడి మూడు నాలుగు గంటలు నిలబడి తిరుగుతూ అన్ని విషయాలు పరిశీలిస్తూ నిత్య విద్యార్థిలాగా పనిచేస్తూ ఉంటే ఆ ముసలోడు ఎప్పుడు రాలిపోతాడో రాలిపోతాడు, ఆ ముసలోడు ఏం చేస్తాడని చెప్పేసి మాట్లాడతారు. నేను అంటున్నా, మీలో చంద్రబాబు నాయుడు గారు లాంటి కుర్రోడిని ఒకటి పట్టుకురండి. ఎవరి దగ్గరకు ఎందుకు, నువ్వురా. ఆయన మూడు నాలుగు గంటలు నిలబడతాడు, నా మూడు గంటలు నిలబడి ప్రసంగం చేస్తాడు, అన్ని విషయాల పట్ల క్వాంటమ్ వాల్యూ అంటే ఏందో చెప్తాడు, ఏఐ అంటే ఏందో చెప్తాడు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే ఏందో చెప్తాడు, లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏందో చెప్తాడు. నువ్వేం చెప్తావు? ఒక్క మాట చెప్పటం రాదు. లేదు నిలబడగలుగుతావంటే నువ్వు కొబ్బరికాయ కొట్టాలన్నా కానీ ముగ్గురు నలుగురు పూజారులు బండెత్తి పట్టుకోవాలి, లేకపోతే కనీసం కొబ్బరికాయ కూడా కొట్టలేవు. అలాంటి స్థితి నీది. కాబట్టి నువ్వు ఒక రాజకీయ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఒక సమీక్ష చేసుకో. మనం చేసేటువంటి తప్పులు, ఐదు సంవత్సరాలు చేసినటువంటి తప్పులు ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయలేదు. మేము చెంపలేసుకుంటామని ప్రజల దగ్గరికి వెళ్ళు. అప్పుడు నీకు ప్రజలు ఏమన్నా ఇంకోసారి ఆలోచిస్తారు, ఓహో వీడేదో మారు మనసు పొందాడు కొద్దిగా చూద్దామని చెప్పేసి కనీసం నిన్ను మనిషిగా నాకు గుర్తిస్తారు. ఎలక్షన్ గెలవటం సంగతి పక్కన పెట్టు, కానీ ఒక ప్రజాప్రభుత్వం మీద, రాష్ట్రం యొక్క ప్రతిష్టని పెంచాలనే తపన కలిగినటువంటి నాయకుల మీద, రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా తీసుకురావాలని ఆలోచించేటువంటి నాయకుల మీద, అట్లాగే రాష్ట్ర అభివృద్ధి కాంక్షించేటువంటి నాయకుల మీద అవాకులు చవాకులు పేలితే నిన్ను ఎవరూ కూడా ఇచ్చేయరని చెప్పేసి నేను చెబుతూ, చివరిగా జగన్మోహన్ రెడ్డి శాంతి భద్రతల్లో అతనికి భద్రత ఇవ్వట్లేదంట, జగన్మోహన్ రెడ్డి భద్రత ఇవ్వట్లేదంట. అసలు రాష్ట్రమే ఆయన చూసి పారిపోయింది. జగన్మోహన్ రెడ్డి నుంచి రాష్ట్ర ప్రజలకు భద్రత లేదు.